మన మధ్యన రెవరెండ్ డాక్టర్ మొండితోక సుధాకర్ అయ్య గారు ఉన్నారు. దయచేసి వారు, అదేవిధంగా అమ్మగారు ఇరువురు కూడా దయచేసి ముందుకు వచ్చి చెప్పవలసిందిగా కోరుతూ ఉన్నాను.
మనలో ఎవడు తన కోసమే బ్రతకడు, ఎవడనూ తన కోసమే చనిపోడు. మనము బ్రతికిన్ను ప్రభు కోసమే బ్రతుకుతున్నాము, చనిపోయిన్ను ప్రభు కోసమే చనిపోతున్నాము. కాబట్టి మనము బ్రతికినను చనిపోయిన్ను ప్రభువారమై ఉన్నాము. సిలువ సేవకుడు, సిలువ సాక్షి, సిలువ వీరుడు ప్రభు అయిన క్రీస్తు అయినటువంటి పాటలలో కొదువైన వాటిని తన వంతు నెరవేర్చి ప్రభు సన్నిధికి ఏగినటువంటి మరి ప్రవీణ్ పగడాల గారి జీవితాన్ని, వారి ఆధ్యాత్మిక వారసత్వాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి సందర్భంలో యావత్ క్రైస్తవ సంఘానికి, బంధువులకు, ప్రియులకు అందరికీ Right Theology Forum RTF and Hyderabad Institute of Theology and Apologetics తరఫున మా యొక్క డీప్ సాడ్నెస్ తెలియజేస్తా ఉన్నాను. హింసించే లోకంలో ప్రార్థించడం కోసం మనం పిలువబడ్డాం, ద్వేషించే లోకంలో ప్రేమించడానికి పిలువబడ్డాం, బిట్టర్నెస్ పెట్టుకున్నటువంటి లోకంలో ఫర్గివ్నెస్ని చూపించడానికి మనం పిలువబడ్డాం. అదే తమ్ముడు ప్రవీణ్ తన జీవితం ద్వారా చూపించాడు, మనకు చక్కని ఆధ్యాత్మిక వారసత్వంగా మిగిల్చాడు. దేవుని నుంచి పంపబడిన ఒక మనుషుడు ఉన్నాడు, అతడు మండుచూ ప్రకాశించుతున్న దీపంగా ఉన్నాడు. దేవుని నుంచి పంపబడిన మనుషుడిగా మండుచుటూ ప్రకాశించుతున్నటువంటి దీపంగా మన మధ్యన జీవించి చక్కని ఆధ్యాత్మికమైనటువంటి పరిచర్యను అందించి మరి ప్రభు సన్నిధికి వెళ్ళినటువంటి ప్రవీణ్ పగడాల గారి జసికా అమ్మ, నువ్వు ఇక్కడ ఉన్నావు అనుకుంటాను. నిన్నటి దినాన చెల్లిని విజిట్ చేసినప్పుడు ఆమె చెప్పినటువంటి ఒక్క మాట, I am proud to be his wife అక్క అంది. అచంచలమైన విశ్వాసంతో, ధైర్యంతో ఆయన వచ్చి ఆయన పని ముగించుకున్నారు. మిగిలిన పని నేను చేయాల్సింది మిగిలిందక్క, I am proud to be his wife అంది. తల్లి, you are here somewhere, we are all proud of you అమ్మ. మేమందరం కూడా నిన్ను బట్టి ఎంతో గర్విస్తున్నాము, దేవుని స్తుతిస్తూ ఉన్నాము. ఈ యొక్క అశేష ప్రజానీకం మరి అందరూ నీ కోసం ప్రార్థన చేస్తున్నాము. దేవుడు మిగిల్చినటువంటి పరిచర్యను మరి కంటిన్యూ చేయటానికి నీకు, ప్రియమైన తల్లికి, కుటుంబానికి, మీ బిడ్డలందరికీ దేవుడు కృప అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాను.
క్రీస్తు ప్రభు కలువరి సిలువలో తన రక్తాన్ని చివరి బిందువు వరకు కార్చి ప్రాణాన్ని క్రయంగా చెల్లించి సంఘాన్ని కొనుక్కున్నారు, స్థాపించారు. ఆ విధముగా క్రీస్తు రక్తము చేత కొనబడిన సంఘము యొక్క చరిత్రలో హతసాక్షుల రక్తం ప్రతి బిందువు ఒక బీజములాగా నాటబడుతుంది.
సంఘం యొక్క చరిత్ర అంతటిలో కూడా విశ్వాసముతో జీవించి విశ్వాసము కొరకు పోరాడి హతసాక్షులైన వారి చరిత్రతో నిండిన చరిత్ర మన క్రైస్తవ సంఘ చరిత్ర. తమ్ముడు ప్రవీణ్ పగడాల మాకు చాలా సన్నిహితమైన వాడు, చాలా పరిచర్య కలిసి పనిచేశాము. ప్రభునందు తాను నిద్రించినటువంటి గడియ ప్రభు నిర్ణయమైన గడియ. ప్రభు సమయం వచ్చింది, తనను పిలుచుకున్నారు. To be present in the body is to be absent from the Lord. To be absent from the body is to be present with the Lord. దేవుని సన్నిధిలో మనం ఉన్నాము, కానీ ప్రవీణ్ తమ్ముడు దేవుని సన్నిధిని మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్న దానికంటే చాలా ప్రత్యక్షంగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు. సో పరిస్థితులు ఏమైనా సరే ఆ క్షణములో దేవుడు తన దూతలను అక్కడ అపాయింట్ చేసి తనను ఆహ్వానించి దేవుని సన్నిధిలోనికి తీసుకొని వెళ్ళడం జరిగింది. కాబట్టి ప్రవీణ్ ఒక గోధుమ గింజ వలె విత్తబడిన వ్యక్తిగా నేను చూస్తున్నాను. గోధుమ గింజ విత్తబడితే దాని నుంచి ఎన్నో గోధుమలు వస్తాయి. యవనస్తులైన వారు డిజిల్యూజన్మెంట్కి, డిజెక్షన్కి గురి కాకుండా యవనస్తుడిగా జీవించి యవనస్తుడిగా మరణించి ప్రభు కోసం సాక్షిగా నిలిచినటువంటి తమ్ముడు ప్రవీణ్ వలె ఇంకెంతో మంది యవనస్తులు పౌరుషము, రోషము, ధైర్యము కలిగి ప్రభు కొరకు జీవించే వాళ్ళు లేవనెత్తబడాలి అని ఆశిస్తూ కుటుంబం కోసం ప్రార్థన చేద్దాం. దేవునికే మహిమ కలుగునుగాక.